Hi, hello, namaste and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. అదే సగ్గు బియ్యంతో అప్పలు. అవునండి, మీరు విన్నది కరెక్టే. ప్రతిసారి మనం పెసరపప్పు వేసుకొని లేదా శనగపప్పు వేసుకొని లేదా నువ్వులు వేసుకొని ఇలా కామన్గా చేసుకుంటూ ఉంటాం. కానీ అవన్నీ కలిపి శనగపప్పు లేకుండా ఓన్లీ సగ్గుబియ్యంతో ఇలా చేసామంటే మన శనగపప్పు అప్పలు ఏమాత్రం పనికిరావండి. అంత రుచిగా ఉంటాయి మన సగ్గుబియ్యం అప్పలు. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంటుంది ఎంత మంచిగా ఉన్నాయో అని చెప్పేసి. అండ్ అది కూడా చాలా ఈజీ ప్రాసెస్గా, అది కూడా పూరీ ప్రెషర్ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారా, తుంచుతుంటే ఎలా పగిలిపోతుందో, అంత క్రిస్పీగా అంత టేస్టీగా కూడా ఈజీ ప్రాసెస్గా చెప్తాను, మీరు కూడా ట్రై చేసేసేయండి. సో వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. సో అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్ని వీడియోస్ కూడా చాలా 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 మంచి వీడియోస్ ఉన్నాయి కాబట్టి. So let's get start our video. First అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మీకు ఎంత పిండి అయితే కావాలో అంత పిండి యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఈ కప్తో 3 కప్స్ వేసేసాను. అది కూడా బియ్యం పిండి. గుర్తుంచుకోండి, బియ్యం పిండి మోస్ట్ యూజ్ చేసేది మనం అప్పల కోసం. సో ఏ పిండి యూజ్ చేసినా క్రిస్పీగా రావనేది గుర్తుంచుకోండి. తర్వాత కొంచెం ఉప్పు మన టేస్ట్కి సరిపడా, కొంచెం పసుపు కలర్ కోసం, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదు అంటే మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని నువ్వులు యాడ్ చేయండి. నువ్వులు ఇప్పుడు సంక్రాంతి కాబట్టి నల్ల నువ్వులు యూజ్ చేయండి, టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది. అలాగే మనకి పైకి చాలా మంచిగా కనిపిస్తాయి. అలాగే అర్ధగంట నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే సగ్గుబియ్యం. చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం మాత్రం ఒక 2 to 3 hours నానబెట్టండి. ఒకవేళ టైం లేదనుకుంటే ఒక 1 అవర్ కాస్త గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టండి. సో తర్వాత సగ్గుబియ్యం కూడా మీకు ఎన్నైతే అవసరం అవుతాయో అన్నీ యాడ్ చేసేసేయండి. కొన్ని పచ్చిమిర్చి తీసుకొని, 4-5 పచ్చిమిర్చి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి యాడ్ చేసేసి మంచిగా ఇవన్నీ పిండిలోకి కలిసే వరకు మంచిగా కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా అంటే కింది నుంచి పై వరకు పిండికి మొత్తం అంటిపోవాలి. అప్పుడే మనకి అప్పలు చాలా రుచిగా వస్తాయి అనేది గుర్తుంచుకోండి. సో ఇంకా స్పైసీ కావాలంటే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసేసేయండి, మరేం పర్లేదు.
తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి అవి కూడా మంచిగా కలిపేసేసేయండి. కొత్తిమీర కరివేపాకు అనేది ఆప్షనల్, వేసుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటాయి. సో ఇలా వేసిన తర్వాతకి కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ రెండు కలిపి నేను ఇక్కడ వేడి చేసి యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఓన్లీ నెయ్యి కావాలంటే యాడ్ చేయండి, ఓన్లీ ఆయిల్ కావాలంటే కూడా యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా గుల్లగా రావాలి, స్వీట్ హౌస్ లాగా రావాలి అంటే ఇంట్లో బటర్ ఉంటే బటర్ని కూడా వేడి చేసి వేసేయండి, చాలా రుచిగా ఉంటాయి బటర్ యాడ్ చేస్తే కూడా. సో తర్వాత మొత్తం మనం వేసిన ఆయిల్ మొత్తం పిండిలోకి కలిసే వరకు మంచిగా కలిపేసేయాలి. సో కలిపేశాక ఒక్కసారి చేయితో నేను చూపించిన విధంగా ఇలా ముద్ద కట్టి చూడండి, మీకే అర్థమైపోతుంది మనం వేసిన నెయ్యి కానీ ఆయిల్ కానీ సరిపోయిందా లేదా అనేది. సో ముద్ద కడితే వెంటనే ఇలా కట్టిపోవాలి. అప్పుడు కొన్ని గోరువెచ్చగా, గోరువెచ్చగా అంటే గోరువెచ్చని నీళ్ళు, ఎక్కువ వేడి ఉండొద్దు, అలా అని ఎక్కువగా చల్లగా ఉండొద్దు. సో ఇలా లైట్గా గోరువెచ్చగా ఉన్న నీళ్ళతో పిండి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. వెంటనే హ్యాండ్ యూస్ చేయకండి, కాస్త కాలుతుంది కాబట్టి ఇలా ఒక సలాకి తీసుకొని మంచిగా కలిపేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలిపేసి మనం చపాతి పిండి ఎలా అయితే తడుపుతామో అలాగా, కానీ కొంచెం మెత్తగా ఉండేటట్టు చూసుకోండి. చపాతి పిండి కంటే కొంచెం మెత్తగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అప్పలు చేయడానికి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా అంటే, నేను ఇక్కడ చేయి పెట్టి చూపిస్తాను, మీకే అర్థమైపోతుంది ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ప్రెస్ చేసిన వెంటనే లోపలికి వెళ్ళిపోవాలి మన వేలు. ఆ మాదిరిగా తడిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లెక్క చేసి పెట్టేసుకోవాలి. ఫస్టే మొత్తం పిండి కూడా బాల్స్ లెక్క చేసేయాలి, అప్పుడే మనకి ఈజీ అవుతుంది అప్పలు చేయడానికి. వెంట వెంటనే బాల్స్ చేసుకుంటూ వెంట వెంటనే చేయాలంటే బాల్స్ లెక్క చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొన్ని బాల్స్ తీసుకొని ఒక పాలిథిన్ కవర్ ఉంటుంది, ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ అలాంటివి ఉంటే అవి యూస్ చేసుకోండి. లేని వాళ్ళు ఇలా పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని కట్ చేసి ఇలా మనకి ఆ కవర్ మీద ఎన్నైతే బాల్స్ సరిపోతాయో అన్నీ పెట్టేసేయండి. తర్వాత ఆ కవర్ని క్లోజ్ చేసేసి ఇలా మన ఇంట్లో ఒక బౌల్స్ ఉంటాయి కదా, వాటితోని ఇలా ప్రెస్ చేసేయండి. అంతే, మన అప్పలు రెడీ. సో చూస్తున్నారు కదా, ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. అసలు మనం పూరి ప్రెషర్తో చేసేదానికంటే ఇలా చేస్తే అద్భుతంగా వస్తాయి మన అప్పలు కూడా. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఊడొస్తుందో కూడా. సో ఇంతే, ఈజీ అండి. ఒక్కటేసారి మనకి 6 అప్పలు రెడీ అయిపోతున్నాయి. సో మరీ మందంగా లేకుండా మరీ పతలాగా లేకుండా ఇలా మంచిగా ఒత్తేసుకోండి. సో ఇంకో విషయం ఏంటంటే ఇలా హ్యాండ్తో తీయకుండా కవర్ని కాస్త పైకి లేపి తీసామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి వేసేసుకొని చేసుకోవడం మాత్రం వీలు కాదు. ఎందుకంటే మనం వెంటనే అన్నీ కూడా ఒకటేసారి చేసుకొని ఒక్కో ప్లేట్లో వేసామంటే డెఫినెట్గా ఒకదానికి ఇంకోటి అతుక్కుపోతుంది. కాబట్టి కొన్ని చేసుకొని అవి ఫ్రై చేశాక మరికొన్ని చేసుకోండి. ఒకవేళ ఇద్దరు ఉన్న వాళ్ళైతే ఇలా ఒకరు చేస్తూ ఒకరు కాల్ చేస్తే బెటర్. లేదంటే ఒక్కటేసారి అన్నీ కూడా మనం ప్లేట్లో వేసామంటే డెఫినెట్గా అతుక్కుపోతాయని మాత్రం గుర్తుంచుకోండి. సో తర్వాత ఇవి చేసేసుకున్న తర్వాతకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేడి చేసేసేయండి. సో నేను ఇక్కడ 2 ప్లేట్స్ వేసుకున్నాను, ఎందుకంటే ఒకటే ప్లేట్లో అన్నీ వేస్తే డెఫినెట్గా అతుక్కుపోతాయి కాబట్టి. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని అది బాగా కాలిన తర్వాతకి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా మన బాండిలో ఎన్ని అయితే అప్పలు సరిపోతాయో అన్నీ యాడ్ చేసేసి ఇలా మంచిగా 2 సైడ్స్ కూడా క్రిస్పీగా అయ్యే వరకు, అంటే మంచి రెడ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. సో మనం ఇలా ఎక్కడ కూడా ఫుడ్ కలర్ లాంటివి ఏవి యూస్ చేయలేదు. ఓన్లీ పసుపు యాడ్ చేయడం వల్ల మన అప్పలు చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో మీరు కూడా ఒక లైట్గా పసుపు యాడ్ చేయండి, చాలా బాగుంటాయి మన అప్పలు, చూడ్డానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంటాయి. సో అలాగే మిగతా అప్పలు కూడా ఇలానే ఆయిల్లో వేసేసి అటు ఇటు టర్న్ చేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా అయిపోతాయి. సో ఇంకోటి మెయిన్ విషయం ఏంటి, మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే సగ్గుబియ్యం మనకి బాగా నానితేనే ఇలా ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయండి. ఒకవేళ మీరు కానీ సగ్గుబియ్యం నానకుండానే మరేం పర్లేదు అని యాడ్ చేశారా, డెఫినెట్గా ఆయిల్లో వేసినప్పుడు పేలిపోతాయండి. సో ఇది టిప్ గుర్తుంచుకొని సగ్గుబియ్యంని బాగా నానబెట్టి మంచిగా వేయించేసుకోండి మన అప్పలని. సో ఈ ఒక్క టిప్ గుర్తుంచుకోండి చాలు, మన అప్పలు చాలా చాలా రుచిగా తయారైపోతాయి. సో చూస్తున్నారు కదా ఎంత రెడ్ కలర్ వచ్చినాయో, ఎంత మంచిగా ఉన్నాయో. అంతే, ఇంకా మిగతా అప్పలను కూడా ఇలానే తయారు చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి తినేసేయడమే, అంతే అండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయిపోయినాయో. సో మరి ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు డెఫినెట్గా నాకు ఒక లైక్ ఇచ్చేసేయాలి కదా. ఒక లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేసేసేయండి మీ వాళ్ళకి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మీకు ఇంకేమైనా రెసిపీ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేను వెంటనే మీకు రెసిపీస్ చేస్తుంటాను. అలాగే happy Bhogi to you all. అలాగే మర్చిపోకుండా నా రెసిపీని ట్రై చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్లో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. So thank you for watching my video. See in the next video. So లాస్ట్లోకి మళ్ళీ ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి, మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా అయిపోయింది.
సో అంతే ఇంకా ఈ వీడియో. బాయ్.